కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లోడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లోడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు. పిక్కలి పైదాకా చుక్కల చీర కట్టి, పిక్కల పైదాకా చుక్కల చీర గట్టి, పిడికిలంత నడుము చుట్టూ బయట కొంగు బిగబట్టి వెళ్తుంటే చూడాలి, వెళ్తుంటే చూడాలి దాని నడక, అబ్బో ఎర్రెత్తి పోవాలి దాని వెనక. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల. చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, చురకత్తి మీసాలు జుట్టంతా ఉంగరాలు, బిరుసైన కండరాలు, బిరుసైన కండరాలు, మెరిసేటి కల్లడాలు, వస్తుంటే చూడాలి, వస్తుంటే చూడాలి వాడి సోకు, వాడు వద్దంటే ఎందుకీ పాడు బతుకు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు. తలపాగా బాగా చుట్టి మొలకోళ్ళు చేతబట్టి అరతడిమి పట్టుకొని మెరక చేనులో వాడు. తలపాగా బాగా చుట్టి మొలకోళ్ళు చేతబట్టి అరతడిమి పట్టుకొని మెరక చేనులో వాడు దున్నుతుంటే చూడాలి, దున్నుతుంటే చూడాలి వాడి జోరు, వాడు తోడుంటే తీరుతుంది వయసు పోరు. కాడెత్తుకొచ్చాడు కడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు. నీలాంటి రేవు కాడ నీళ్ళ కడవ ముంచుతూ వంగింది చిన్నది వంపులన్నీ ఉన్నది. నీలాంటి రేవు కాడ నీళ్ళ కడవ ముంచుతూ వంగింది చిన్నది వంపులన్నీ ఉన్నది. చూస్తుంటే చూస్తుంటే చాలు దాని సోకుమాడ, పడి చస్తాను వస్తానంటే కాళ్ళ కాడ. కడవెత్తుకొచ్చింది కన్నె పిల్ల, అది కనబడితే చాలు నా గుండె గుల్ల. కాడెత్తుకొచ్చాడు గడుసు పిల్లోడు, వాడు కనబడితే చాలు నా కొల్లు తెలవదు.